Hi hello everyone. నిన్న నాకు చికెన్ తినాలనిపించింది, కానీ ఇంట్లో చికెన్ చేయడానికి కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి లేవు. కానీ నాకు తినాలనిపించింది. అదేంటి నిన్న మండే కదా, శివుడికి అభిషేకం అవి ఇవి చేసావు కదా, ఎలా మళ్ళీ నాన్ వెజ్ చికెన్ తిన్నావు అని అనుకుంటున్నారా? నాకైతే అలాంటివి అస్సలు ఉండవు. దేవుడు కూడా అలా చెప్పలేదు, ఏ బుక్లో ఏ గ్రంథంలో చెప్పలేదు. సోమవారం రోజు చికెన్ తినద్దు, శనివారం రోజు మటన్ తినద్దు, ఆదివారం రోజే తినండి, ఇలా ఏ దేవుడు ఎక్కడ చెప్పలేదు. సో నేను ఏ రోజైనా తినేస్తాను. నేను అలా ఆర్థోడాక్స్ లాగా ఆలోచించను. ఏవైనా సైంటిఫిక్ రీజన్ ఉంటే చేస్తాను. ఒకవేళ మీకు సైంటిఫిక్ రీజన్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకు కరెక్ట్ అని నాకు అనిపిస్తే నేను అది ఫాలో అవుతాను. సో అయితే ఇంట్లో ఏవి లేవు, ఇంట్లో ఏవి లేకపోయినా చికెన్ చేశాను, తిన్నాను, చాలా బాగా వచ్చింది. ఆ వీడియో నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మాకైతే నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి ఖచ్చితంగా వేయాలి. చాలామంది పావు కిలో అరకిలో అన్ని ఆనియన్స్ వేసుకుంటారు. నాకైతే ఆనియన్ స్మెల్ అంటే అస్సలు పడదు, కడుపులో తిప్పుతుంది. సో మాకు నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా జింజర్ గార్లిక్ పేస్ట్ ఉండాల్సిందే, అదే ఎక్కువ క్వాంటిటీలో కూడా ఉండాలి. అండ్ నేను ఆనియన్స్ ఎక్కువ వేయను, చాలా తక్కువ వేస్తాను. నాకు ఆనియన్ స్మెల్ నచ్చదని చెప్పాను కదా. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని అండ్ వాటిని ముక్కలుగా చేసుకొని వేసాను. పచ్చిమిర్చి ఇంకా ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక చికెన్ వేసాను. కలిపి పెట్టుకున్నాం కదా, మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసాను. అయితే ఈ చికెన్కి జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా పసుపు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే మంచిగా సాఫ్ట్గా వస్తుంది చికెన్. ఇప్పుడు రుచికి తగినంత, అంటే మీరు ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ కారం, మోడరేట్గా కావాలనుకుంటే తక్కువ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందే ఎక్కువ వేసుకోకుండా చూసి చూసి వేసుకోండి, లేదంటే ఒకేసారి ఎక్కువ అయిపోతుంది కదా. ఇప్పుడు మొత్తం అన్ని ముక్కలన్నీ కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ని ఇంకా మీడియంలో ఉంచుకుందాం, లేదంటే మాడిపోతుంది. అందులో వాటర్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ వాటర్ అంతా తగ్గిపోయేలాగా నేను ఎప్పుడైనా చేస్తాను. మేము బ్రాయిలర్ చికెన్లో వాటర్ వేయము ఎప్పుడైనా, పులుసులాగా చేయము. చేస్తే అదేదో మాకు నీచు వాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో బ్రాయిలర్ చికెన్లో అస్సలు మేమైతే వెయ్యం. మా అమ్మ అయినా అంతే, నేనైనా అంతే, ఇలా డ్రై డ్రైగా చేస్తాను. చూడండి ఫైనల్గా ఇంకెంత డ్రైగా వస్తుందో. గిన్నెలో అయితే కనుక కొంచెం గ్రేవీ టైప్ వస్తుంది వాటర్ పోయకుండా కూడా. ఇది మూకుడు కాబట్టి కొంచెం ఎక్కువ డ్రైగా అనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేద్దాం. గరం మసాలా లేకుండా నాన్ వెజ్ చేస్తే ఇంకా వాంతి చేసుకోవాల్సిందే. సో ఖచ్చితంగా గరం మసాలా ఉండాలి. గరం మసాలా వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని చూడండి, వాటర్ అప్పుడే చాలా తగ్గిపోయాయి.
ఇంకా కొంచెం వాటర్ కూడా తగ్గిపోవాలి. ఆయిల్ బయటకు వచ్చి కనిపించాలి, కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక సిమ్లో పెట్టుకొని స్టవ్ మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కాసేపు కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. నాకు బ్రాయిలర్ చికెన్ ఇలా డ్రైగా ఇలా ఫ్రై లాగా ఉంటేనే చాలా చాలా ఇష్టం. మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని వేడివేడిగా తిన్నా, చల్లారినాక తిన్నా చాలా బాగుంటుంది. వేడన్నంలో తిన్నా, చల్లన్నంలో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. చికెన్ కదా, ఎలా ఉన్నా బాగానే ఉంటుంది, బాగుంటుంది.
చూసారు కదా వీడియో ఎలా ఉంది? చాలా సింపుల్గా ఉంది కదా. బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, టైం లేనప్పుడు చేసుకోవచ్చు. ఊరికే స్విగ్గీ జొమాటోలో food ఆర్డర్ చేసి హెల్త్ ఇంటెస్టైన్ ఖరాబ్ చేసుకోకుండా, పిల్లలకి అన్ని చెడ్డ అలవాట్లు నేర్పించకుండా ఇలా చకచకా మీ ఇంట్లోనే తొందరగా చేసేసుకోండి. బ్రాయిలర్ చికెన్ కదా, తొందరగా కుక్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది అండ్ నా వీడియో ఇంకా చాలా మందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ఇంకా ఉంటాను మరి, ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. <laughs> Bye, take care.